హలో నమస్తే, welcome to my channel Rupa Harikrisha's world. Recipe వచ్చేసి వెజ్ పులావ్ ప్రెషర్ కుక్కర్లో. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది వెజ్ పులావ్, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈజియెస్ట్ మెథడ్లో ప్రెషర్ కుక్కర్లో చూపిస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కావలసినవి ఆనియన్, ఆలు, బీన్స్, క్యారెట్, ఇంకా హోల్ గ్రెయిన్ మసాలా. ఓకే, ఇంకా ఇందులో గ్రీన్ పీస్ ఇంకా మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను ఇంతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. టైం లేని వాళ్ళు ఒక 15 నిమిషాలు నానబెట్టినా సరిపోతుంది. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం తగినంత. ఆయిల్ వేడైనాక మసాలాస్ చూపించిన మసాలాస్ సాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు ఇవన్నీ యాడ్ చేసేసుకుందాము. వెంటనే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ని కొంచెం ఫ్రై అవ్వనిద్దాము, ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్ చూడండి 2 నిమిషాల తర్వాత ఇట్లా ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి ఆలు, కొంచెం పసుపు, క్యారెట్, బీన్స్ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోవాలి, ఒక 2 నిమిషాలు ఖచ్చితంగా ఫ్రై కావాలి. చాలా ఈజియెస్ట్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా అన్నం కూరలు తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెజిటేబుల్ మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి, ఒక ట్రాన్స్పరెంట్ లుక్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇదే టైంలో మనము 1 స్పూన్ ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ చికెన్ మసాలా తీసుకుంటున్నాను, ఎవరెస్ట్ది. చాలా మంచి టేస్ట్ వస్తుంది, ట్రస్ట్ మీ. ఇంకా 2 స్పూన్ల కారం తీసుకుంటున్నాను. తక్కువ కారం తినేవాళ్ళు 1 స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా వెజిటేబుల్స్కి మంచిగా పట్టేలా కలిపేసుకుందాము. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అట్లనే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి నచ్చితే. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మాకు ఇట్లనే ఈజియెస్ట్ రెసిపీస్ పోస్ట్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ తీసుకుంటున్నాను. రైస్లోకి ఒక టొమాటో కూడా యాడ్ చేసేసాను మధ్యలో. టొమాటో షూట్ చేయడం మర్చిపోయాను. టొమాటో తప్పకుండా యాడ్ చేయండి, దీనివల్ల ఒక మంచి గ్రేవీ వస్తుంది వెజ్ పులావ్కి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయినాక ఒక 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. అట్లనే ఉప్పు కలిసిందో లేదో చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి లాస్ట్లో, లేదంటే మనం వెజ్ పులావ్ రెడీ అయినాక యాడ్ చేసుకోలేము కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వాలి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చినాక ఫ్లేమ్ స్లో చేసుకొని ఇంకో 5 నిమిషాలు రైస్ని స్లో ఫ్లేమ్లో దమ్ అవ్వనివ్వాలి. రైస్ మంచిగా దమ్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకో 5 నిమిషాలు అట్లనే వదిలేయాలి. వెంటనే కుక్కర్ మూత ఓపెన్ చేయొద్దు. ప్రెషర్ అంతా పోయినాక ఓపెన్ చేస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో వెజ్ పులావ్. ఇప్పుడు మసాలా అంతా కింద ఉండిపోతుంది కదా, రైస్ అంతా పైకి వచ్చేస్తుంది. సో మసాలా అంతా కింది నుంచి నిదానంగా నెమ్మదిగా కలపాలి, లేదంటే రైస్ విరిగిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనిలోకి సైడ్ డిష్గా రైతా, ఆలు మసాలా రెండు కూడా బాగానే ఉంటాయి. ఏది వీలైతే అది ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి thank you so much for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.